Hi friends, చూడండి ఇప్పుడు మేము మామిడి చెట్టుకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ కొండ దగ్గర చిన్న ఒక చిన్న మామిడి చెట్టు ఉంది సింగిల్గా.
ఈ విధంగా తింటాం అనమాట విలేజ్లో. చూడండి, టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా ఉంది.
Audio Jungle.
Friends, ఒక మామిడి చెట్టుకు వచ్చాం చూడండి. ఇక్కడ చిన్న మామిడి చెట్టుకు అక్కడక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మామిడి చెట్టు ఎక్కి చూద్దాం. ఇప్పుడు ఎక్కబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ చిన్న చెట్టుకు. ఇదే ఫస్ట్ టైం ఎక్కడం ఇక్కడ అరకువేల్లో.
జాగ్రత్త,
ఓకే ఫ్రెండ్స్, ఎక్కేసాను. ఫ్రెండ్స్ చూడండి, మామిడి పళ్ళు పడుతున్నాయి.
ఆ పైన జడ్డ అలా పట్టుకొని ఊపాలి. అక్కడ కింద తొక్కుని ఆ పైన జడ్డ అలా లాగు పైన. ఈ ఆది కాదే ఇల్లుది, నీ వెనకాలది
ఇదా
ఆ జడ్డ ఉన్నాయో లేదో మరి. మూడో ఇలాగ పడ్డాయి అంతే.
ఓకే ఫ్రెండ్స్, పైకి వేద్దాం ఒకసారి.
అటు వద్దే, ఇంకా అటు లేదు, అటు కాయనే లేదు అసలు. మూడే పడ్డాయిరా. ఇప్పుడు పడింది కనిపించట్లేదురా. చూడండి ఫ్రెండ్స్, మామిడిపండు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువగా లేదు, అలా ఒకటొకటి పడుతున్నాయి దులుపుతుంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎక్కడెక్కడ పడ్డాయో తెలియట్లేదు ఈ డొంకకి. ఫ్రెండ్స్ చూడండి, ఐదు పళ్ళే దొరికాయి. ఈ డొంకలో దొరకట్లేదు, ఎక్కడ పడ్డాయో కూడా కనిపించట్లేదు. డొంకల కేసు ఉన్నాయి ఫ్రెండ్స్, కనిపించట్లేదు. ఎటు ఎటు పడ్డాయో ఎటు ఎటు. డొంక కేసు అసలు కనిపించట్లేదు ఫ్రెండ్స్. కాయలు కాయలు కూడా పడిపోయాయి ఫ్రెండ్స్.
చూడు ఇటు
ఫ్రెండ్స్ దులిపేశాను మామిడిపళ్ళు, చాలా తక్కువ పడ్డాయి మామిడిపళ్ళు కిందకి.
పట్టుకో అక్కడ జడ్డాకల్లా అవతల జడ్డాకి అవతల జడ్డాకి పట్టుకో.
ఫ్రెండ్స్ చూడండి దిగుతున్నాను. ఓకే దిగేసాను. చూడండి ఇన్ని పళ్ళు ఏరింది
ఇంకా డొంకకేసి
చూసుకో ఫ్రెండ్స్. చూడండి కొండ ప్రాంతం విధంగా ఉంది అరకువేలిలో. ఈ పక్కన సిల్వర్ తోట ఉంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయి ఏరుకొస్తుంది మామిడిపళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మేము మామిడి చెట్టుకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ కొండ దగ్గర చిన్న ఒక చిన్న మామిడి చెట్టు ఉంది సింగిల్గా. అక్కడ పళ్ళు కనిపించాయి, చూస్తే టేస్ట్ బాగానే ఉంది. సో దులిపాలని మా ఆయన ఎక్కారు, బాగానే పడ్డాయి. ఇన్ని పళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్ చూడండి మామిడి పళ్ళు తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా తింటాం అనమాట విలేజ్లో. చాలా టేస్ట్గా ఉంది, పుల్ల పుల్లగా ఉంది. ఒక మామిడి చెట్టుకి వెళ్ళాం ఫ్రెండ్స్, పెద్ద మామిడి చెట్టు పక్కన ఉంది ఊరి పక్కన. అక్కడ లేవన్నమాట. ఈ పక్కన చిన్న మామిడి చెట్టు ఉంటే ఇటు వచ్చాము.
గట్టిగా ఉన్నాయా?
ఇంకా బాగా పండితే ఫ్రెండ్స్ తీయగా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఊరోళ్ళు గొర్రెలు కాసుకుంటూ వస్తున్నారనమాట ఈ పక్క విలేజ్ వాళ్ళు. చూడండి గొర్రెలు వచ్చాయన్నమాట మామిడి చెట్టుకు, తింటున్నాయి చూస్తున్నాయి అనమాట. చూడండి వెళ్ళిపోతున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ మళ్ళీనా ఇంకా పండు ఎలా ఉందో చూద్దాం టేస్ట్.
గట్టిగా ఉన్నాయి.
విలేజ్లో కొండ ప్రాంతాల్లో కొండల్లో మామిడి పళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ మామిడి పళ్ళతోనే మామిడి తాంట పోస్తుంటారు అనమాట. కొండ చూడండి. సో ఈ విధంగా మడత పెట్టి ఇది ఇలా కొర ఇలా కొరకాలి. కొరికితే జ్యూస్ అనేది లాగాలన్నమాట. సో ఈ విధంగా అప్పుడు ఇది మామిడి పండు తిన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ సీడ్ ఉంటుంది, చూసుకోవాలన్నమాట. సీడ్ కూడా చాలా పుల్లగా ఉంది ఇది మాత్రం. అబ్బా పుల్లగా బాగా పండాలి. చాలా పుల్లగా ఉంది. దోమలు కూడా కరుస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ మామిడి పండు తిందాం.
దోమలు ఖర్చు చేస్తున్నారు అబ్బా.
ఫ్రెండ్స్ దోమలు కరుస్తున్నాయి ఒక పక్క తింటుంటే. చూడండి ఇంకొక నాలుగైదు పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కొండమాడి పళ్ళు మనకు పులుసు చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది అనమాట. మామిడికాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అరకులో ఒక మామిడి చెట్టుకు వచ్చి ఈ విధంగా తినడం జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా. ఇప్పుడు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. సో ఫ్రెండ్స్ ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట ఇంటికి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Bye bye.
Bye bye, see you friends.